అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్నవారు ఈ నెల 30లాగా ఇలా చేయకపోతే మీ రేషన్ అలాగే మీ పథకాలు అయితే రద్దు కాబోతున్నాయండి. ఏంటనేది వీడియోలు చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మధ్యలో వెళ్ళిపోకండి, చివరిదాకా చూడండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, రేషన్ కార్డు సామ్యాలకు చాలా ముఖ్యం. ఎందుకంటే భారతదేశంలోని రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసే రేషన్ కార్డు అనేది ఒక అధికారిక డాక్యుమెంట్ అనమాట. దీని ద్వారా అర్హత కలిగిన పేద కుటుంబాలకు జాతీయ ఆహార భద్రతా చట్టం కింద సబ్సిడీ ధరకు ఆహార ధాన్యాలు అందిస్తారు. అందుకే కాదు, చాలామంది రేషన్ కార్డులు ఒక సాధారణ గుర్తింపు కార్డుగా ఉంటుంది. మీకు రేషన్ కార్డు ఉండి మీరు ఈకేవైసీ పూర్తి చేయకపోతే ఈకేవైసీ చేయడానికి ఈ నెల ఏప్రిల్ 30 చివరి తేదీ అనమాట. దీన్ని చివరి తేదీ 31గా ఉండేది. అయితే ఇప్పుడు ఇచ్చిన గడువు ఈకేవైసీ పూర్తి చేయకపోతే మీ పేరు రేషన్ కార్డు లబ్ధిదారుల లిస్టులో నుంచి తొలగిస్తారు. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు 6 సార్లు గడువు పొడిగించింది. ఈసారి తేదీని పొడిగించడానికి ఇదే చివరిసారి అంటున్నారు. రేషన్ కార్డుదారులకి ఈకేవైసీ ఎందుకు అవసరం అంటే ప్రభుత్వం అందించే ఉచిత రేషన్ పొందుకోవడానికి, అలాగే ప్రభుత్వం అందించే పథకాలు పొందుకోవడానికి, అలాగే డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో వారికి పారదర్శకంగా ఉండటానికి ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయడానికి స్టెప్స్ అయితే ఫాలో అవ్వాలి. దీనికోసం ముందు మీరు పీడిఎస్ ఆ వెబ్సైట్లోకి వెళ్ళాలి. తర్వాత eKYC for ration card option అని రేషన్ డీలర్ ఉంటారు, వారి దగ్గరికి వెళ్తే మన ఆధార్ కార్డు నెంబర్ తీసుకుని లేదా మన రేషన్ కార్డు నెంబర్ తీసుకుని మనకైతే ఈ యొక్క వేలిముద్ర తీసుకుని ఈకేవైసీ చేయడం జరిగింది. ఒకవేళ మనిషి రేషన్ డీలర్ సొంత ఊర్లో లేకపోతే ఇంట్లో ఎవరిదైనా అక్కడికి వెళ్ళి రేషన్ కార్డు నెంబర్ ఇచ్చి వాళ్ళకి మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఇందులో ఎంటర్ చేస్తే వారికి ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. రెండు విధాలుగా చేయొచ్చు. ఒకటి, మనిషి ఉండి ఏలుముద్ర వేస్తే ఈకేవైసీ అవుద్ది, మనిషి లేకపోతే ఓటీపీ చెప్తే ఈకేవైసీ అయిపోద్ది అనమాట. సో ఈ నెల 30తో అయితే ఈకేవైసీ అనేది లాస్ట్. మనకి సబ్సిడీ బియ్యం రావాలన్నా అలాగే ప్రభుత్వ పథకాలు రావాలన్నా రేషన్ కార్డు అనేది మనకు ఉండాలి. వాళ్ళ లిస్టులో లేకపోతే మనకి రేషన్ కార్డు రద్దు చేసేస్తారు. చిన్నపిల్లలు 6 సంవత్సరాల పైబడి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. సో ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఈ యొక్క రూల్ అనేది పెడతాం అయితే జరిగింది అనమాట. ఇది కేంద్ర ప్రభుత్వం పెట్టేది. ఎందుకంటే ఎంతమంది బతుకున్నారు, ఎంతమంది తీసుకుంటున్నారు, ఎంతమంది దుబాయ్ వెళ్ళిపోయారు, ఎంతమంది ఊర్లో ఉండి బియ్యం తీసుకుంటున్నారని లెక్క కట్టడానికి ఈకేవైసీ అనేది తీసుకొచ్చారు. సో ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు 6 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకోవాలి, 80 సంవత్సరాలు బతికున్నవారు కూడా. ఇది వీడియో. లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. Thank you.